హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం karivepakupodi తయారు చేసుకోబోతున్నాం. ముందుగా కరివేపాకుని నీట్గా వాష్ చేసేసుకొని ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ నేను 10 నుంచి 15 వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఎండు కొబ్బరిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తం ఎండు కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి మనము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనము ఎండు కొబ్బరి, వేయించుకున్న ఎండుమిర్చి, అలాగే కొద్దిగా ఉప్పును వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనము ఒక్కొక్కటిగా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. ముందుగా ఇందులోకి కరివేపాకుని, వేయించుకున్న కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. 10 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకుంటున్నాను, చాలా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాము, మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. అంతేనండి, అయిపోయింది karivepakupodi. ఇది రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.